కాట్రేనికోన మండలం పుల్లంకూరు పంచాయతీ పరిధిలో తమ్మాయి చెరువు ప్రాంతంలో వాంతులు, విరోచనాలు, విష జ్వరాలతో 18 మందికి గ్రామంలో అస్వస్థత. గ్రామంలో తాగునీటి సరఫరా సక్రమంగా రాకపోవడంతో గోతుల నుండి త్రాగునీటిని పట్టుకుంటున్నామంటూ స్థానికులు ఆవేదన. డయేరియా లక్షణాలు ఉన్నా ఇంకా నిర్ధారణ కాలేదు. బాధితుల రక్త నమూనాలను సేకరించి పరీక్షలకు పంపాం అంటున్న వైద్య సిబ్బంది. ఇంటికి వెళ్లి అందరి ఆరోగ్య పరిస్థితులను పర్యవేక్షిస్తున్న వైద్యాధికారులు. ఆగమేఘాలపై గ్రామంలో పారిశుధ్య పనులను ప్రారంభించిన పంచాయతీ సిబ్బంది.
అందరికీ నమస్కారం అండి. నేను పల్లంకూరు మెడికల్ ఆఫీసర్ అండి. నా పేరు స్వాతి అండి. నేను నిన్న సర్వే చేస్తుండగా మా వాళ్ళు ఫీవర్ సర్వే చేస్తున్నారండి. ఆ ఫీవర్ సర్వేలో చేస్తుండగా వాళ్ళకి డయేరియా కేసులు తగిలాయని చెప్పారు. ఆ డయేరియా కేసెస్ నోటీస్ అవ్వగానే నేను వెంటనే వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అమ్మ, వెంటనే field house to house survey చేయండి, ఎన్ని కేసెస్ ఉన్నాయో నాకు ఇమీడియట్గా చెప్పాలనగానే మా వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి ఒక 6 కేసెస్ ఉన్నాయి మేడం అని చెప్పారండి. ఆ 6 కేసెస్లో ఒకటి మాత్రం హాస్పిటలైజ్ అయి ఉందని చెప్పారు. మిగతా వాళ్ళందరూ.